హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు సరికొత్త స్వీట్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. దసరా అంటేనే ఇంటింటికి ఎంతో కోలాహలంగా ఉంటుంది. ఒక పక్క నవరాత్రి పూజలు, ఇంకొక పక్క బతుకమ్మ ఆటపాటలతో ఇంటింటికి ఎంతో సందడిగా సరదాగా సాగిపోతుంది. ఇదే టైంలో పిండి వంటలు, స్వీట్స్ అని, హాట్స్ అని చాలానే ప్రిపేర్ చేసుకుంటాం. నేనైతే one of my favourite childhood రెసిపీని ఈ పండుగ స్పెషల్గా మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. రెండే రెండు కప్పుల మైదా పిండితో ప్రిపేర్ చేసిన ఈ స్వీట్ వచ్చేసరికి చాలా జ్యూసీగాను క్రిస్పీగాను ఉంటుంది. చూడడానికి ఎంత బాగుందో ఈవెన్ టేస్ట్ వైజ్ కూడా అంతే బాగుంటుంది. మరి ఈ స్వీట్ ఏంటో తెలుసుకోవాలంటే లేట్ చేయకుండా కిచెన్కి వెళ్ళిపోదామా? ఈ స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి టూ కప్స్ వరకు మైదా పిండి, అంటే దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నమాట. ఈ పావు కేజీ మైదా పిండిని ఆల్రెడీ జల్లెడ పట్టుకుని తీసుకున్నాను. సో వేస్ట్ అంతా రిమూవ్ అయినట్లే. ఇంకా దీనిలోకి హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, తర్వాత వన్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ స్వీట్ వచ్చేసరికి మనకి క్రిస్పీగా ఉండాలి. సో దానికోసం నేను ఇక్కడ డాల్డాని యూజ్ చేస్తున్నాను. గీ కానీ కాచిన నూనె కానీ వేసుకోవచ్చు, కానీ డాల్డా యూజ్ చేయడం వల్ల వచ్చిన క్రిస్పీనెస్ రిమైనింగ్ వాటికి రాదు. సో దానికోసమే ఈ స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను కంపల్సరీగా డాల్డానే యూజ్ చేస్తున్నాను. డాల్డా వచ్చేసరికి మరి ఎక్కువ క్వాంటిటీ ఏం కాదు, జస్ట్ టూ స్పూన్స్ వరకు. సో డాల్డా యాడ్ చేసిన తర్వాత పిండి మొత్తాన్ని ఒక్కసారి కలిపేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని కలుపుకుంటూ పిండిని మనం చపాతీ ముద్దలాగా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలన్నమాట. కలిపేటప్పుడు చాలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపితే మనకి మంచి సాఫ్ట్గా వస్తుందండి. ఇంత సాఫ్ట్గా పిండి కలపడం వల్ల ఈ ఐటెంని మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు బోలుగా వచ్చి మంచిగా పొంగిపోతుంది అనమాట స్వీట్. దానివల్ల చాలా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుంది. సో ఈ విధంగా నేనైతే పిండి మొత్తాన్ని చక్కగా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్నాను. చూశారు కదా, మనకి ఎక్కడగా గట్టిగా లేదు, అలాగని పలుచుగాను లేదు, చక్క మీడియంగా మనకి ఎలా కావాలో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా దీన్ని ఒక వన్ అవర్ పాటు రెస్ట్లో ఉంచాలి. సో దాని మీద ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసుకున్నాను. వన్ అవర్ తర్వాత చూస్తే ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకొకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. సో చూసారు కదా, మైదా పిండి మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. నాకున్న క్వాంటిటీ మొత్తాన్ని ఈక్వల్ సైజులాగా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
ఈ స్వీట్ని మనకి మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండినైనా యూస్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కానీ మైదా పిండితో మంచి క్రిస్పీగా వస్తుంది కాబట్టి పిండి వంటల్లో అప్పుడప్పుడే కదండి ప్రిపేర్ చేసుకునేది, దానికోసమని నేను మైదా పిండిని తీసుకున్నాను. సో ఈ విధంగా క్వాంటిటీలో ఉన్న మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్కి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వన్ బై వన్ తీసుకోవాలి. దానికి కొంచెం ఏదైనా పొడి పిండిని అంటే గోధుమ పిండిని లేకుంటే మైదా పిండిని జల్లేసుకుని ఇప్పుడు చపాతీలాగా పాముకోవాలి. మరి ఎక్కువగా పాముకోవద్దండి, కొంచెం మందంతోనే పాముకోవాలి. చపాతీని మంచి షేప్తో ప్రిపేర్ చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఈ స్వీట్ని స్క్వేర్ షేప్లో ఉంటేనే బాగుంటుంది. అందుకని చపాతీని స్క్వేర్ షేప్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం ఏదైనా ఒక సపోర్ట్ తీసుకుని నైఫ్ కానీ లేకుంటే బ్లేడ్ కానీ లేకుంటే స్పూన్ కానీ ఏదైనా సపోర్ట్ తీసుకుని ఈ విధంగా వాటిని కట్ చేసుకోవాలి. ఓన్లీ మధ్యలోనే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ చపాతీని రోల్ చేసుకోవాలి. సో దానికోసం ఎడ్జే సపోర్ట్ తీసుకుని మనం ఈ చపాతీని రోల్ చేస్తుంటే చాలా మంచిగా అయితే షేప్ అయితే ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, లైక్ కాకరకాయ షేపు. అవునండి, దీన్ని మా సైడ్ కాకరకాయలు అంటాము. ప్రతి పండక్కి దీన్ని చిన్నప్పుడైతే మా మమ్మీ ఎక్కువ ప్రిపేర్ చేసేవాళ్ళు. సో నేను ఎంత ఇష్టంగా తినేదాన్నో ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే ఇష్టంగా ఈ స్వీట్ని తింటారు. సో వాళ్ళ కోసం అని చెప్పి అప్పుడప్పుడు ఏదైనా అకేషన్స్కి ప్రిపేర్ చేసుకుంటా ఉంటాము. ఇదే విధంగా చపాతీ ఉండలు మొత్తాన్ని చపాతీలుగా పాముకొని తర్వాత వాటికి కట్ చేసుకుని రోల్ చేసుకుని కాకరకాయ షేప్స్ అయితే ప్రిపేర్ చేసేస్తాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కష్టపడాల్సిన అవసరమే ఉండదు. సో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ మనం ఇట్లా ప్రిపేర్ చేసిన పిండితోనే కాకినాడ కాజాలు ప్రిపేర్ చేసుకుంటాం, గవ్వలు ప్రిపేర్ చేసుకుంటాం, చాలా వెరైటీస్ ప్రిపేర్ చేసుకుంటామండి. సో ఇది వచ్చేసరికి వన్ ఆఫ్ the item. ఈ పండక్కి పిండి వంటలుగా దీన్ని కూడా సెలెక్ట్ చేసుకుని ప్రిపేర్ చేసుకోండి. సో ఫైనల్ గా అంతా కాకరకాయలు షేప్స్ అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుని తర్వాత పాకంలో వేసుకోవాలి. సో దానికోసం అని చెప్పి నేను ముందుగా పాకాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను టూ కప్స్ వరకు మైదా పిండిని తీసుకున్నాను కాబట్టి ఈవెన్ షుగర్ను కూడా టూ కప్స్ వరకు ఒక ప్యాన్లో మందం ఎక్కువగా ఉన్న ప్యాన్లోకి యాడ్ చేసుకుంటున్నాను. టూ కప్స్ షుగర్కి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి షుగర్ని వాటర్తో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మంచిగా పాకం అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి తీగ పాకం కన్నా ఎక్కువ, గులాబ్ జామున్ పాకం కన్నా తక్కువ ఉండేలాగా చూసుకోవాలి.
పాకం దగ్గర పడుతుంది అనంగా స్మెల్ కోసం రెండు ఇలాచీల్ని దంచుకుని దీంట్లోకి యాడ్ చేసుకోండి. అప్పుడైతేనే మనకి మంచి సువాసన అయితే రిలీజ్ అవుతుంది. పాకం కన్సిస్టెన్సీ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం నేను హాఫ్ వరకు లెమన్ని స్క్వీజ్ చేసి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేయడం వల్ల పాకం కన్సిస్టెన్సీ చేంజ్ అవ్వకుండా మనకి మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు ఉంచితే చూడండి, మనకి మంచిగా అయితే పాకం వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని సైడ్కి పెట్టుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కాకరకాయలని ఇందులోకి యాడ్ చేయాలి. అప్పుడైతేనే అవి బాగా పాకం పట్టేసుకుని మంచిగా ఉంటుంది. సో దానికోసం లిడ్తో కవర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరగనిచ్చుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత వన్ బై వన్ యాడ్ చేస్తుంటే చూసారు కదండి, మంచిగా పొరలు పొరలుగా అయితే మనకి పొంగుకుని వస్తుంది కాకరకాయలు. ఈ క్రెడిట్ మొత్తం డాల్డానేనండి. డాల్డా యూజ్ చేయడం వల్ల చూసారు కదా, మనకి లేయర్స్ లేయర్గా విచ్చుకుని మంచిగా అయితే ఫ్రై అవుతుంది. ఇలా లేయర్స్గా ఇచ్చుకోవడం వల్ల లోపల పచ్చిదనం అనేది లేకోకుండా అంత మంచిగా ఫ్రై అయిపోతుంది. అప్పుడైతేనే స్వీట్ తినేటప్పుడు మనకి క్రిస్పీగా అనిపిస్తుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మనకి మంచిగా లైట్ గోల్డెన్ కలర్ అంటే ఈ విధంగా అయితే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఫ్రై చేస్తే డార్క్ బ్రౌన్ కలర్లోకి వెళ్ళిపోతుంది. కాకరకాయలు తినేటప్పుడు టేస్ట్ అస్సలు బాగోవు. ఇంకా ప్యాన్ నుంచి రిమూవ్ చేసుకుని వీటిని మనం డైరెక్ట్గా పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటేనే అవి జ్యూస్ బాగా పట్టేసేసి ఈ కాకరకాయలు జ్యూసీగా ఉంటాయి. మీరు మడత కాజాలు తిన్నారు కదండి, అలాగే ఈ కాకరకాయ కాజాలు కూడా సేమ్ అదే ఫ్లేవర్తో అదే టేస్ట్తో ఉంటాయి. సో చూసారు కదా, మనం పాకంలో నుంచి వీటిని పక్కన పెట్టేస్తే మంచిగా అయితే స్వీట్ ప్రిపేర్ అయిపోయింది. వాటిని ఒక వన్ అవర్ పాటు డ్రై అవ్వనివ్వాలి. అప్పుడైతేనే మనం టచ్ చేసినప్పుడు స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా పాకం మొత్తం స్వీట్కి టచ్ అయిపోయి మంచిగా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలు మొత్తాన్ని చక్కగా మంచి కలర్లో డీప్ ఫ్రై చేసుకొని తర్వాత వాటిని పాకంలో యాడ్ చేసుకోవాలి. పాకంలో యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు పాకంలోనే ఉండనివ్వాలి. అప్పుడైతేనే ప్రతి పొరకి పాకం మంచిగా పడుతుందన్నమాట. సో చూసారు కదండి, సింపుల్గా ఈ కాకరకాయ కాజాలను అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. సేమ్ మడత కాజాల లాగానే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని మనం టెన్ డేస్ పైన తిన్నా కానీ దాని క్రిస్పీనెస్ ఏమాత్రం పోదు. ఇంకా ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసుకుని ఇంకా అందరికీ సర్వ్ చేసుకోవచ్చు. కంపల్సరీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఫిదా అవుతారనుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఈ దసరాకి ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళని ఇంప్రెస్ చేయండి.
ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.